ఇది వెట్టి చాకిరీ బానిసత్వానికి వ్యతిరేకంగా పుట్టినటువంటి పోరాటంలో పద్దెనిమిది వందల ఎనభై ఆరులో అమెరికా సామ్రాజ్య దేశమైనటువంటి చికాగో నగరంలో జరిగినటువంటి పోరాటంలో మాకు పని గంట తగ్గించాలి, మాకు హక్కులు కల్పించాలని విధానం దాంతో పోరాటం చేసినప్పుడు అనేక మందిని రక్తం రక్తము చంపడం జరిగింది. ఆ రక్తంలోకి వెళ్ళి తడిసి తీసినటువంటి బని గుడ్డని ఎర్ర ఎర్ర జెండా. కార్మిక హక్కుల కోసం, కార్మిక సమస్యల కోసం, పరిష్కారం కోసం నిరంతరం కృషి చేసేటువంటి ఏఐటీసీ కార్మిక హక్కులను కాపాడంలో ముందుంటుందని చెప్పేసి కూడా తెలియజేసుకుంటా ఉన్నాం. పంతొమ్మిది వందల ఎనభై ఆరు అంతర్జాతీయ అంతర్జాతీయ మేడే పురుడు పోసుకున్నది. దాన్ని కంటిన్యూ చేస్తూ ఉన్నాం మనం. కంటిన్యూ చేసుకుంటూ ప్రతి సంవత్సరం కూడా జెండా ఆవిష్కరిస్తూ, ఎర్ర జెండా ఆవిష్కరిస్తూ, అమరవీరులను స్మరించుకుంటూ, చికాగో అమరవీరులు స్ఫూర్తిగా పోరాటాల కార్యక్రమం రూపొందించుకుంటూ నడుపుతూ ఉన్నాం సంస్థను. నిరంతర పోరాటం చేయాల్సిన అవసరం ఉంది. చికాగో అమరవీరులను స్ఫూర్తి తీసుకుని పోరాటం చేయాల్సిన అవసరం ఉన్నది. ప్రస్తుతానికైతే మనకు ఉన్న తెలిసినంత వరకు అయితే ఎనిమిది గంటల పని విధానం అమలు జరుగుతూ ఉన్నది. ఈ నరేంద్ర మోడీ వచ్చిన తర్వాత, బీజేపీ గవర్నమెంట్ వచ్చిన తర్వాత నలభై నాలుగు కార్మిక చట్టాలు మార్చి నాలుగు కోడ్లుగా విభజించేసి చేస్తూ ఉన్నాడు. దాని వ్యతిరేకంగా కూడా మే ఇరవై తారీఖున జరగబోయేటువంటి సమ్మెలో కూడా మేము దాన్ని స్ఫూర్తి తీసుకుంటాం.
సో ఒక మేడేను ఒక వేడుకగా చూడాలా మనం, ఏది త్యాజించే దినోత్సవంగా చూడాల్సిన అవసరం ఉందా?
త్యాగ దినోత్సవం త్యాగాలంటే మనం పని గంటలకు పోరాటం కోసం ఎంతోమంది త్యాగాలు అమరులైనటువంటిది కాబట్టి త్యాగంలో చూడాల్సిన అవసరం ఉందని చెప్పి నేను భావిస్తా ఉన్నాను.
ప్రపంచ స్థాయిలో ఎన్నో ఉద్యమాలు జరుగుతూ ఉంటాయి. అందులో కొన్ని మాత్రమే చిరస్థాయిగా నిల్చొని ఉంటాయి. అందులో చూసినట్లయితే ఈ మేడే ఈ మేడే అనేది ప్రపంచ కార్మికులందరూ కూడా ఏకమై ఈ యొక్క శ్రమ దోపిడీకి వ్యతిరేకంగా పోరాటం చేసి నినాదించిన రోజు కాబట్టి ప్రపంచ దేశాలు కూడా ఈరోజు కార్మిక వర్గం ఏకం కండి అని చెబుతూ నినాదిస్తూ ఈరోజు కార్మిక వర్గం అందరూ కూడా ఐకమత్యంతో జరుపుకునే ఈ పండుగను చా కార్మిక వర్గం అందరూ కూడా హక్కుల కోసం నినాదిస్తూ చేయాలనేది హెచ్ఎంఎస్ యూనియన్గా మేము కోరుతా ఉన్నాం. అంతేకాకుండా ఈ యొక్క శ్రమిక వర్గం ప్రారంభంలో చూసినట్లయితే శ్రమను దోచుకునే వాళ్ళు, తర్వాత శ్రమను వాళ్ళు పెట్టుబడిగా ఈ యొక్క పెట్టేసి వారి యొక్క సంపాదన అనేది చేసుకునే వాళ్ళు. కార్మిక వర్గం అనేక రకాలుగా ఈ యొక్క ఆకలికి ఓర్చుకొని తర్వాత తిండి కూడా పెట్టకుండా అనేక రకాలుగా కార్మిక వర్గాన్ని హింసిస్తూ ఉంటే వాళ్ళు అనేక రకాలుగా ఇబ్బంది పడుతూ ఈ కార్మిక వర్గం మాకు ఎనిమిది గంటల పని విధానం కావాలని నినాదించిన రోజే ఈ యొక్క మేడే అనేది మన కార్మిక వర్గం అర్థం చేసుకోవాలి. అది చూసినట్లయితే ఈ సింగరేణిలో ఈ యొక్క మనం చూస్తున్నట్లయితే ఈ యొక్క పర్మనెంట్ కార్మికులు పనిచేసే చోట ఈ యొక్క కాంట్రాక్ట్ కార్మికులు తర్వాత ఈ యొక్క చిన్న చిన్న కూలీలుగా పెట్టేసి వారి శ్రమను దోచుకుంటూ చేస్తున్న పరిస్థితి సింగరేణిలో దాపరిస్తూ ఉంది. ఈ కాంట్రాక్టర్లు అనేవాళ్ళు మన యొక్క వారి యొక్క శ్రమను సమాన పనికి సమానం వేతనం ఇవ్వకుండా వారిని హింసిస్తూ వారి శ్రమను దోచుకుంటూ వారి చెమటను రక్త మాంసాలను కూడా లెక్క చేయకుండా వారి శ్రమను దోచుకుంటా ఉంటే ఈ యొక్క పాలక వర్గాలు కానీ ఈ గెలిచిన నాయకులు కానీ పట్టించుకోకుండా కేవలము వారిని ఓటు బ్యాంకుగానే చూస్తూ వారి యొక్క హక్కులను నాశనం చేస్తా ఉన్న ఈ ఇరవై నాలుగు గంటల వెహికల్లలో ముగ్గురిని పెట్టాల్సిన డ్రైవర్ను ఇద్దరిని పెట్టేసి వారి శ్రమను దోపిడీ చేస్తూ ఉంటే ఇక్కడ పాలక వర్గాలు కానీ గెలిచిన ఈ యొక్క ఎర్ర జెండా నాయకులు కానీ ఈ యొక్క కార్మిక వర్గాన్ని హక్కులను హరిస్తా ఉన్న చూస్తూ ఉన్న పరిస్థితి అనేది సింగరేణిలో దాపరించింది. కాబట్టి ఈ యొక్క చికాగో అమరవీరుల యొక్క త్యాగాలను స్మరించుకుంటూ వారి పోరాట స్ఫూర్తిని తీసుకొని ఈ యొక్క ఈ ఎర్ర జెండా ముసుగులో కానీ, తర్వాత కార్మిక శ్రమను దోచుకునే వ్యక్తులపై కానీ పోరాటానికి సిద్ధం కావాలని హెచ్ఎంఎస్ యూనియన్గా మేము ఈ యొక్క కార్మిక వర్గాన్ని పోరాటానికి పిలుపునిస్తూ ఐక్య పోరాటాల ద్వారా మన హక్కులను కాపాడుకోవాలని తెలియజేస్తూ ఒకసారి ప్రపంచ కార్మిక మేడే శుభాకాంక్షలని తెలియజేసుకుంటూ మీ.